Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది అన్న ఏపీ పోలీస్ కానిస్టేబుల్కి ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాము, ఎటువంటి ప్రిపరేషన్ చేసినట్లయితే అతి తక్కువ టైంలో మనం రీచ్ అవ్వచ్చు, అదేవిధంగా ప్రిపేర్ అవుతున్న సమయంలో మనం ఫాలో అవ్వాల్సిందే ప్రోగ్రెషన్ ఏంటి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. నేను బేసిక్ థింగ్, ఒక పోలీస్ యాస్పిరెంట్స్ ఎవరైనా సరే, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ప్రిపేర్ అవుతున్న వ్యక్తి, నేను ఇప్పుడు చెప్పబోయే ఫైవ్ are six things మీరు ఫాలో అయినట్లయితే definitely you will be clear the job. May clear చేయడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, బట్ ఈ సిక్స్ థింగ్స్ అన్నది మేజర్గా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది చెప్పేది ఏంటో ఒక బుక్స్ అది ఇది అంటారు, బట్ నేను ఫస్ట్ ప్రియారిటీ ఆర్డర్ వచ్చేసి టైం ఇస్తాను. ఎందుకంటే చాలామంది పాపం ఒక six months one year prepare అయిన తర్వాత పాసిబిలిటీ లేకోకుండా ప్రిపరేషన్ని పాజ్ చేసేసి వెళ్ళిపోయి మరి పార్ట్ టైం జాబ్ చేసుకొని వచ్చి అలా స్ట్రగుల్ అవుతారు. పార్ట్ టైం జాబ్ చేసుకొని రావడం అన్నది, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఒక two years three years prepare అయిన వాళ్ళు మళ్ళీ పార్ట్ టైం జాబ్ చేసుకొని వచ్చి జాయిన్ అయితే అది వేరు. బట్ కానీ మీరు ప్రిపరేషన్ స్టార్టింగ్లోనే పార్ట్ టైం జాబ్కి దిగారంటే మాత్రం సబ్జెక్ట్ గెయిన్ అవ్వదు. అనవసరంగా ఒక పక్క సబ్జెక్టు రాదు, ఒక పక్క జాబ్ ఫుల్ ఫ్లెజ్డ్ చేయలేరు. సో టైం తీసేసుకోండి. అన్న మరి ఎంత టైం తీసుకోవాలన్నా మీకు నోటిఫికేషన్ అన్నది ఫుల్ ఫ్లెజ్డ్గా కరెక్ట్గా సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో అయిపోతే no problem. But twenty twenty two notification లాగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అలా త్రీ ఇయర్స్ పోతే మీకు మినిమం టూ త్రీ ఇయర్స్ అయినా టైం పడుతుంది. సో ఇంట్లో వాళ్ళకి చెప్పేసి ఇంత టైం నేను ప్రిపేర్ అవుతాను, minimum one one two years నేను ప్రిపేర్ అవుతానమ్మా, ఇలా కావాలి ఇలా అని చెప్పి వాళ్ళకు చెప్పేసి మ్యాక్సిమం ఇంటి దగ్గర ఉన్న ఎన్విరాన్మెంట్కి కొద్దిగా అడాప్ట్కి దూరం అవ్వడమే బెటరు. ఎందుకంటే ఇంట్లో సిచ్యువేషన్ చూసి, ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇంట్లో ఆ సిచ్యువేషన్ చూస్తూ వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి కాయ కష్టం చేసి, అదేవిధంగా వారు వేరే చోటుకి వెళ్ళి పనికి పను పనులు చేసి వచ్చి ఇంట్లోకి వచ్చి వాళ్ళు పడ్డ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అవన్నీ చూసిన తర్వాత మీరు కూడా ప్రిపరేషన్ ఆపేసి ఏదో ఒక జాబ్కి వెళ్తాము అని చెప్పి ఒక చిన్న నెగిటివ్ థాట్ మీలో కూడా క్రియేట్ అయిపోతుంది ప్రిపరేషన్ అవుతుంటే. ఎందుకంటే వాళ్ళు పేరెంట్స్ కష్టపడి వచ్చి ఇంట్లో కష్టం కూర్చొని మీరు హ్యాపీగా చదువుతూ ఉంటే పల్లెటూరులో మ్యాక్సిమం చ చూసే విధానమే వేరుంటుంది. సో తల్లిదండ్రులు కష్టపడుతుంటే వాడు కూర్చొని హ్యాపీగా ఏదో ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఆ ఎన్విరాన్మెంట్కి దూరం ఉండండి. ఒకవేళ మీకు ఇంట్లో ఎన్విరాన్మెంట్ కంఫర్ట్ ఉందంటే నో ప్రాబ్లం, ఇంట్లోనే ప్రిపేర్ అవ్వండి. First point time. తర్వాత సెకండ్ ప్రాబ్లం వచ్చేసి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తుంటారు. బట్ ఇంకోటి అంటే నేను ఎంత మనము యాస్పిరెంట్స్ ఫేవర్గా మాట్లాడినా కొన్ని విషయాల్లో ఫ్యాక్టబుల్గా మాట్లాడాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనము ప్రిపేర్ అవుతున్న సమయంలో ఒక్కోసారి పార్ట్ టైం జాబ్ చేయాల్సి వస్తుంది. ఆ పార్ట్ టైం జాబ్ మీరు ప్రిపరేషన్ బిగినింగ్లో ఉంటే మాత్రం మీ ప్రిపరేషన్ని కొలాప్స్ చేస్తుంది. మీరు one year two years subject అంతా ప్రిపేర్ అయ్యి కొద్దిగా గ్రిప్ వచ్చిన తర్వాత పార్ట్ టైం జాబ్ చేసి వచ్చి మళ్ళీ చదువుకోవచ్చు. బట్ బిగినింగ్లోనే మీరు పార్ట్ టైం జాబ్ చేస్తే ఇబ్బంది పడతారు. సో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి వచ్చిన తర్వాత నువ్వు మోస్ట్ ఎఫెక్టివ్గా ప్లే చేసేది ఒకే ఒక్కటి ఫైనాన్షియల్ ప్రాబ్లం. నెల అయితే హాస్టల్ ఫీజు వస్తుంది, స్టడీ హాల్ ఫీజు వస్తుంది, లైబ్రరీకి వెళ్ళాల్సి వస్తుంది, టిఫిన్ తినడానికి ఖర్చులు ఉండవు, తినడానికి ఖర్చులు ఉండవు, చదువుతున్నామంటే చదువుతున్నాము, ఏదో చేస్తున్నామంటే ఏదో చేస్తున్నాము, ఎవరికి ఆన్సరబుల్గా ఉండలేము, ఎవరిని డబ్బులు అడగలేము, అడిగిన వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇవ్వలేము, ఇంట్లో వాళ్ళని ప్రతిసారి అడగలేము, మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు, దానికి సంబంధించి తక్కువ వస్తే మళ్ళీ వేరే వాళ్ళని ఫ్రెండ్స్ని అప్పు చేయడం, బంధువులను అడగడం, అందరిలో చీప్ అవ్వడం, చాలామంది టౌన్లోకి వెళ్ళి తాగి తిరుగుతున్నాడు అని అనిపించుకోవడం, చాలా చాలా వగేరా వగేరా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. So financial point number two. తర్వాత వచ్చేసి అట్మాస్ఫియర్. మీరు చదువుతున్న అట్మాస్ఫియర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు రూమ్లో ప్రిపేర్ అవుతున్నావా, లేదంటే ఇంట్లో ప్రిపేర్ అవుతున్నావా, బయట ఎక్కడైనా పార్క్లో ప్రిపేర్ అవుతున్నావా, నీ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అనేది చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, రూమ్లో ఒక ఐదు మంది ఉన్నారు, ఒక ఇద్దరు ప్రిపేర్ అవుతున్నారు, ఒక ముగ్గురు మామూలు జాబ్ చేస్తున్నారు. నీ ఇన్ఫ్లుయెన్స్ అంతా డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం జాబ్ చేద్దాంలే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అని. అదేవిధంగా ఆ ముగ్గురులో ఇద్దరు డ్రింకర్లు ఉన్నారు. సో మనము అప్పుడో ఒక పెగ్గు అప్పుడో పెగ్గు వేద్దామని ప్రస్తుతానికి స్టార్ట్ చేసినప్పుడు నెలకు ఒక పెగ్గు అవుతుంది, తర్వాత రెండు నెలలకు ఒక పెగ్గు అవుతుంది, తర్వాత వారానికి ఒక పెగ్గు అవుతుంది, తర్వాత పది రోజులకు ఒక పెగ్గు అవుతుంది, తర్వాత ఒక రోజుకు ఒక పెగ్గు అవుతుంది, తర్వాత అది లేకుండా ప్రిపరేషన్ చేయలేం. సో ఇలా ఎందుకంటే ఇది మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం. ప్రిపరేషన్లో ఉన్నప్పుడు రూమ్లో ఉన్న వాళ్ళు మా ఫ్రెండ్స్ అయినా ఎలా ఫేస్ చేస్తున్నారో. సో మ్యాక్సిమం వీలైనంత ఎన్విరాన్మెంట్ సెట్ చేసుకొని తర్వాత స్టడీ హాల్లో కూడా అంతే, ఏది పట్టించుకోకుండా హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. స్టడీ హాల్లో వెళ్ళిన తర్వాత ఏదో వేరే నాన్ సెన్స్ థింగ్స్ పెట్టుకోకండి దయచేసి. One year two years preparation మీరు ఇచ్చేస్తే మంచి లైఫ్ అనేది మీకు రీచ్ అవుతుంది. So this is my finally request. Nonsense things అంటే అబ్బాయిలకి nonsense things only one thing ఏ ఉంటుంది, ఆ వన్ థింగ్ ఏంటో మీకు తెలుసు. సో దాని ఒక్కటి కంట్రోల్ చేసుకొని ఆ టైం డ్యూరేషన్ బాగా ప్రిపేర్ అవ్వండి. So don't any other disturbances. First time, తర్వాత ఫైనాన్స్, మూడు ఎన్విరాన్మెంట్, నాలుగు వచ్చేసి test series. Test series books. Books అనేది స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి. ఆ స్టాండర్డ్ బుక్స్ బాగా కరెక్ట్గా ఉండాలి. ఒక ఒక సబ్జెక్ట్కి ఒక బుక్కే ఉండాలి. మల్టిపుల్ టైమ్స్ అదే రివిజన్ చేయాలి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ రాయాలి. మీరు చదివిండేది ఏదైనా ఉందంటే అది టెస్ట్ సిరీస్ రాయడం వల్ల మీరు ఏ మిస్టేక్ చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. సో తద్వారా మీరు ఎక్కువ ప్రిపరేషన్ చేయడానికి మీకు మీ మిస్టేక్స్ తెలుసుకొని వెరిఫై చేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సో స్టాండర్డ్ బుక్స్ ప్రతి సబ్జెక్ట్కి ఉండాలి, టెస్ట్ సిరీస్ రాయాలి. టెస్ట్ సిరీస్ అనేది మ్యాక్సిమం సండే సండే రాస్తే చాలా బెటర్గా ఉంటుంది. మనకు తెలుగు రాష్ట్రాల్లో అవైలబుల్ ఉన్న ఇన్స్టిట్యూట్ శామ్ ఇన్స్టిట్యూట్, అదేవిధంగా వేరే ఇన్స్టిట్యూట్ కూడా ఉన్నాయి. మీకు ఏ పేపర్ మా అనిపిస్తే ఆ పేపర్ వెళ్ళి టెస్ట్ సిరీస్ రాయండి. లేదు ఆన్లైన్లో కట్టుకొని రాస్తామన్నా అది అది మీ ఇష్టం. బట్ మ్యాక్సిమం ఆఫ్లైన్ రాస్తే ఏముంటుందంటే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. సేమ్ ఎగ్జామ్ రాసిండే బ్రెయిన్ సెట్ మీలో పడుతుంది.
సో అది సరే, ఇది పక్కన పెట్టేసినట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాను కదా, మనకు time, finance, environment, standard books and test series. And five thing major వచ్చేసి ఫ్రెండ్షిప్ సర్కిల్. ఎప్పుడైనా కానీ నువ్వు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ సర్కిల్ ఎలా ఉండాలంటే చాలా క్లియర్ కట్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఐదు మందిలో ఉంటే ఐదు మంది ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఉండాలి. ఒకడు బేల్దారి పనికి వెళ్ళేవాడు, ఒకడు నార్మల్ పనికి వెళ్ళేవాడు, ఒకడు ఏదో గాలి గన్నారావు, ఒకడు వచ్చేసి తాగుబోతు, ఇలా ఉన్నారనుకో, వాళ్ళకి సంబంధించిన ఎన్విరాన్మెంట్ నీ దగ్గరకు వచ్చి డిస్కషన్ చేసినప్పుడు వాళ్ళ ఎన్విరాన్మెంట్లోకి నువ్వు వెళ్ళిపోతావు. కానీ నువ్వు ఎప్పుడైనా కానీ టీ తాగడానికి వెళ్ళినా, టిఫిన్ చేయడానికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా నీ ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉండాలంటే వాళ్ళని చూడగానే అబ్బా వీడు ఇన్ని పేజీలు చదివాడు, మనం కూడా చదవాలి, ఆ మోటివేషన్ ఆ స్పిరిట్ నీలో రావాలి. లేదంటే అబ్బా వాడు తాగడానికి వెళ్ళాడు అంటే వావ్ బాగుందంట నేను ఎంజాయ్మెంట్, సో మనం వెళ్దాం ఒక రోజు. లేదంటే వాడు ఏదో పనికి వెళ్ళాడంట, ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ ఇచ్చారంట నిన్న కూలి పని, సో మనం వెళ్దాం, మనకు వెయ్యి రెండు వేలు వస్తుంది, సో డబ్బులు వెనకలు ఉంటాయి. తర్వాత వేరే వాడు ఎక్కడో బయటికి వెళ్ళాడంట ట్రిప్, సో పర్లేదు ఓ టూ త్రీ డేస్ వెళ్దాము ఏమవుతుంది. సో ఇలాంటి ఎన్విరాన్మెంట్ నుంచి మీరు బ్రతకద్దండి, ఇలాంటి ఎన్విరాన్మెంట్ నుంచి అవుట్ అయిపోయండి. ఎందుకంటే మీరు వేరు, మీ సర్కిల్ వేరు, మీ మీ నాలెడ్జ్ వేరు, మీకున్న మీ బ్రెయిన్ సెట్ వేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు ఒక రకమైన ముళ్ళ చెట్లలో మీరు పొదగలేరు, మీరు ఒక పారిజాత చెట్టు, ఒక పారిజాత పుష్పము ఇచ్చే చెట్టు మీరు. సో వాటికి మీకు చాలా డిఫరెన్స్ ఉంది. సో అక్కడ ఉన్నదంతా ఒక బల్క్ సర్కిల్ అంతే. సో అంత మటుకి మీరు గుర్తుపెట్టుకోండి. సో సరే అది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ మనకి ఫైవ్ థింగ్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్ సర్కిల్. సిక్స్ వచ్చేసి పేషెన్స్ అండ్ డెడికేషన్. నోటిఫికేషన్ రావడానికి వన్ ఇయర్ పడుతుంది, నోటిఫికేషన్ రావడానికి టూ ఇయర్స్ పడుతుంది, తర్వాత ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు. సో అదేవిధంగా ఇంకా ఏమైనా తీసుకోవచ్చు. సో వాటికి సంబంధించి మీరు ఎప్పుడైనా కానీ ఒక పేషెన్సీతో ఒక ప్రిపేర్ అవుతున్నప్పుడు అదేవిధంగా ఆ ప్రిపరేషన్లో భాగంగా లేట్ అయినా కూడా మనం డెఫినెట్లీ అచీవ్మెంట్ చేసిన తర్వాతే వెళ్తాము అని చెప్పి ఒక సక్సెస్ అన్న మీద మీకు ఒక నమ్మకం ఉండాలి. మేము డెఫినెట్లీ జాబ్ క్లియర్ చేస్తాము, డెఫినెట్లీ ఒక పర్టికులర్ టైంలో కాకపోయినా ఎప్పటికైనా క్లియర్ చేస్తాము అనే డెడికేషను. అదేవిధంగా patience is the main key role in competitive exam. ఎందుకంటే ఒక్కోసారి ఎగ్జాము టూ మంత్స్, ఒక్కోసారి త్రీ మంత్స్ పట్టచ్చు, ఒక్కోసారి ఫోర్ మంత్స్ పట్టచ్చు, ఒక్కోసారి ఫైవ్ మంత్స్ పట్టచ్చు.
లేట్ కాబట్టి చూస్తాను.
సో అలా ఎక్కువ సార్లు పట్టినప్పుడు మనకి కావాల్సింది పేషెన్స్. సో అది మీరు లీడ్ చేసినట్లయితే డెఫినెట్లీ రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నేను చెప్పబోయే మేజర్ ట్రిక్ వచ్చేసి స్టాండర్డ్ బుక్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాండర్డ్ బుక్ తెచ్చుకున్నట్లయితే multiple times multiple times revision చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకున్న నాలెడ్జ్ అన్నది గెయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for support.